V1 news, వాస్తవాలకై ముందడుగు 24/7.
V1 news కు స్వాగతం. నేను ప్రియ. బైంసాలో ఈరోజు ఎన్నికల ప్రచారం. మన 11వ వార్డు అభివృద్ధి లక్ష్యంగా మీ ముందుకు వస్తున్న పాలకుడిగా కాదు, మీ ఇంటి వాడిగా సేవ చేస్తాను. పదవి కోసం కాదు, మన వార్డు ప్రగతి కోసం వస్తున్నాను. మీ నమ్మకం నా బలం, వార్డు అభివృద్ధే నా లక్ష్యం. సింహం గుర్తుకే మన ఓటు. తోలాజీ రాకేష్ 11వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి.
సింహం గుర్తే, సింహం గుర్తుకే. 11వ వార్డు నుంచి పోటీ చేస్తున్న తోలాజీ రాకేష్. నేను 10 సంవత్సరాలు ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాను. బీజేపీ కోసం ఎంతో కష్టపడ్డాను. ఇప్పటికీ బీజేపీ అంటే నాకు ఎంతో నమ్మకం, అభిమానం కూడా ఉంది. కొన్ని కారణాల వల్ల బీజేపీ టికెటు ఇవ్వడం జరిగింది వేరే వాళ్లకు. నాకు కూడా 2 సంవత్సరాల నుంచి ఇస్తాను ఇస్తాను అని ఆశించి ఈరోజు ఆ టికెట్ను నేను వదిలేశారు నన్ను. అయినా పర్వాలేదు, మా గల్లీ వాసులు నా ఎంట ఉండి నేను వాళ్ళ కోసం ఎప్పుడూ ప్రజల్లో ఉంటానని 11వ వార్డు అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను ఈరోజు. అది మా గల్లీ వాసుల నమ్మకంతో, మా గల్లీ ప్రజల నమ్మకంతో స్వతంత్ర అభ్యర్థిగా సింహం గుర్తుతో బరిలోకి దిగుతున్నాను. జై హింద్, జై భారత్. సింహం గుర్తుకే, సింహం గుర్తుకే. 11వ వార్డు ప్రజలారా, నాకు అత్యధిక మెజారిటీతో ఓటు వేసి గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
సింహం గుర్తుకే, సింహం గుర్తుకే.